Hi hello friends, welcome back my channel SR tailoring skills. ఈరోజు మనం వచ్చేసి ప్యాంటుకి ప్యాకెట్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఇలా అస్తర్ తీసుకోవాలి. రెండు సైడ్ రెండు ప్యాకెట్స్ కట్ చేస్తాం కదా ప్యాంట్ కటింగ్ చేసినప్పుడు. ఈ విధంగా అస్తర్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. కొంచెం రౌండ్గా తీసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనం ఏమైనా ప్యాకెట్లో వేసుకున్నప్పుడు సైడ్లోకి వెళ్ళకుండా కరెక్ట్గా అక్కడే ఉంటుంది. ఇదే బెనిఫిట్ ఉంటుందండి క్రాస్ ప్యాకెట్స్ ఇలా మనం రౌండ్గా కట్ చేసుకోవడం వల్ల. చాలామంది స్ట్రేట్గానే వేస్తారు. నేనైతే ఈ విధంగా కటింగ్ చేసుకొని నీట్గా ఈ విధంగా స్టిచ్చింగ్ వేస్తాను. చూడండి, ఒక పావు ఇంచ్ అంత మాయతోని ఇది స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా తీసుకోవాలండి షేపు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ అప్ కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ ఉంటే కొంచెం ఎత్తుగా అవుతుంది కాబట్టి ఇది కటింగ్ చేసుకోవాల్సి వస్తుందండి. సేమ్ ఈ వేరొక సైడ్ ప్యాకెట్ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకోవడం వల్ల కొంచెం మనకు స్మూత్గా వస్తుందండి స్టిచ్చింగ్ అనేది పైనుంచి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కచ్చిక పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు కరెక్ట్గా షేప్ రావాలంటే కచ్చిక కంపల్సరీ ఉండాలండి, లేకపోతే అది షేప్ కరెక్ట్గా రాదు. ఇక్కడ కూడా ఒక కచ్చిక పెట్టుకోవాలి. ఇప్పుడు ఫల్టా ఇస్తున్నాను చూడండి, లోపల సైడు ఈ విధంగా కరెక్ట్గా ఆ షేప్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇలా చేసుకోవాలి. మన హ్యాండ్తో ఇలా మడత పెట్టేసుకోవాలి లోపల సైడు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము కత్తెరతో కొంచెం స్మూత్గా ఈ విధంగా అనాలి, ఎడ్జెస్ షార్ప్గా రావడానికి. కొంచెం గట్టిగా అంటే మళ్ళీ హోల్ పడిపోతుంది, ఆ విధంగా అనకూడదు. ఇలా చేతితో రబ్ చేసుకోవాలి, స్మూత్గా వస్తుంది. ఈ విధంగా రబ్ చేసుకోవాలి. సేమ్ అదేవిధంగా వేరొక ప్యాకెట్ కూడా ఈ విధంగానే రబ్ చేసుకోవాలి. ఇలా మన హ్యాండ్తో రబ్ చేసుకోవాలండి, స్మూత్గా వస్తుంది. ఇప్పుడు పైనుంచి స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి.
చూడండి, స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. సేమ్ రెండు రెండు ప్యాకెట్లకి ఈ విధంగా వేసుకోవాలి. ఇంతకుముందు నేను క్రాస్ ప్యాకెట్స్ వీడియో చేశానండి. అది అంత క్లారిటీగా లేకపోవడం వల్ల మళ్ళీ చేస్తున్నాను తెలియని వారి కోసం. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, సేమ్ మన ప్యాకెట్ ఏ సైజులో ఉందో, ఏ షేప్లో ఉందో అదే షేప్లో సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము ప్యాకెట్ కటింగ్ చేసుకున్నప్పుడు కచ్చికలు పెట్టినాం కదండి, ఇప్పుడు అదే కచ్చికల మన అస్తర్కు పెట్టుకోవాలి. సేమ్ యాజ్ it is దీన్ని కూడా అదే విధంగా కట్ చేసుకున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కచ్చికలు పెట్టుకోవాలి. అయితే ఈ వెనుక సైడ్ నుంచి అస్తర్ ఉంది కదండి, అస్తర్కి మనం పార్ట్స్ అటాచ్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇలా మార్కింగ్ ఉంటుంది కదా, మనం కటింగ్ చేసేటప్పుడు ఆ మార్కింగ్ ఉన్న పార్ట్స్ ఈ విధంగా కింది సైడ్ నుంచి వేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, లేదంటే రెండు ప్యాకెట్స్ ఒకే సైడ్ వచ్చేస్తాయి ఒకే సైడ్ వేసుకున్నట్టయితే. ఇలా మనం ఒక అస్తరు తీసుకుంటాం కదండి, అస్తరు ప్యాంటుకి అస్తర్ సైడ్ కటింగ్ చేసుకుంటాం కదా, దాన్ని ఒక చిన్న పీస్ తీసుకొని ఈ విధంగా స్ట్రైట్ కటింగ్ చేసుకోవాలి. ఆ పీస్ని మనం ఇంతకుముందు కచ్చికలు పెట్టుకున్నాం కదండి, ఆ కచ్చికల నుంచి అక్కడ సైడ్ వరకు ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక పావించు మాయతో స్టిచ్చింగ్ వేసుకోవాలి, క్రాసింగ్. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని హ్యాండ్తో ఒకసారి రబ్ చేసుకోవాలి, ఇలా లోపలికి మడిచేసి. సేమ్ ఇంకొక పార్ట్స్ కూడా ఇది పైనుంచి వేసుకోవాలండి, అది కింద నుంచి వేసాం కదా, ఇది పైనుంచి వేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. రెండు కింద నుంచి వేసేసినామంటే రెండు ఒకటే సైడ్ వచ్చేస్తాయి, రెండు పైనుంచి వేసేసినామంటే రెండు ఒకే సైడ్ వస్తాయండి. అలా రాకూడదు. ఒకటి కింది నుంచి వేస్తే ఒకటి పైనుంచి వేసుకోవాలి, అలా అయితే కరెక్ట్గా వస్తుంది. ఇదైతే చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సేమ్ యాజ్ it ఈజ్గా ఆ పీస్ తీసుకొని అదేవిధంగా అక్కడ కచ్చికలు ఉన్నాయి కదండి, ఆ కచ్చికలకి ఇలా క్రాసింగ్గా పెట్టుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి ఏ విధంగా వేస్తున్నానో, ఈక్వల్గా వేసుకోవాలండి. ఇంతకుముందు మనం అవతల సైడ్ ప్యాకెట్కి వేసినాం కదా, అదేవిధంగా వేసుకొని మళ్ళీ కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్తో ఇలా రబ్ చేసుకోవాలి. మనం దీన్నే పైపింగ్ అంటారండి, పైపింగ్ వేస్తున్నాం అన్నట్టు. ఈ విధంగా మడత పెట్టుకోవాలి. అస్తర్ కొంచెం బయటికి ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా వేసుకోవాలి. పైపింగ్ స్టిచ్చింగ్ అండి ఇది.
లోపల సైడ్ మన అస్తర్ ఉంటుంది కదా, దానికి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. సేమ్ యాజ్ it is ఇలాగే వేసుకోవాలి. ఇంకా అస్తర్కి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం హ్యాండ్ పెట్టినప్పుడల్లా చేయికి దాకి బయటికి రాకుండా ఉండడానికి ఆ స్టిచ్చింగ్ యూజ్ అవుతుందండి. ఇలాంటి టిప్స్ మరెన్నో కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి ఉంచుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టిప్స్ మరెన్నో వీడియోస్లో చెప్తుంటామండి. ఇలా పైనుంచి స్టిచ్చింగ్ వేసుకోవాలి, సైడ్ నుంచి వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి మన ప్యాకెట్ రెడీ అయిపోయిందండి. చూడండి ఈ విధంగా వస్తుంది. చాలా సింపుల్గా మీరు కూడా ఈ వీడియో చూస్తూ తయారు చేసుకోవచ్చండి ప్యాకెట్. ఇంకొక సైడ్ కూడా ఇలా పైపింగ్ స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి పైనుంచి. వీడియో చూస్తూ కూడా ఇంట్లో నేర్చుకోవచ్చండి. లోపల సైడ్ అస్తర్ ఉంది కదండి, అస్తర్కి స్టిచ్చింగ్ వేస్తున్నాను. చెప్పాను కదండి అస్తర్కి స్టిచ్చింగ్ ఎందుకు వేస్తామంటే మన ప్యాకెట్లో హ్యాండ్ పెట్టినప్పుడు మన చేయికి ఓకే తగలకుండా ఉండడానికి, అలాగే బయటికి ప్రతిసారి వెళ్ళకుండా ఉంటుంది. ఆ విధంగా దానికోసం వేస్తామండి. చూడండి ఇప్పుడు కింది సైడ్ల నుంచి వేస్తున్నాను. అలా కింది సైడ్ల నుంచి వేసి పై సైడ్లో వేసుకోవాలండి. సేమ్ యాజ్ టీజ్గా అదే విధంగా వేసుకోవాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో మీకు జూమ్ చేసి చూపిస్తానండి ప్యాకెట్. ఈ విధంగా వేసుకున్నాను చూడండి. ఇంతేనండి ఈ వీడియోలో. చూసారు కదండి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఈ విధంగా వస్తుంది. మనం లోపల సైడ్ అస్తర్కి స్టిచ్చింగ్ వేసినాం కదా, ఇలా బయటికి రాకుండా.